హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట, చైల్డ్ డెవలప్మెంట్లోని విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతుల గురించి చెప్తున్నానండి. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇది డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే బీఈడి చేసే వాళ్ళకి 2 సంవత్సరాల వరకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఈ మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు అన్నవి ముఖ్యంగా 5 ఉంటాయండి. 1 అంతఃపరిరక్షణ లేదా అంతఃపరిశీలన పద్ధతి, 2 పరిశీలన పద్ధతి, 3 పరిపృచ్ఛ పద్ధతి, 4 వ్యక్తి అధ్యయన పద్ధతి, 5 ప్రయోగ పద్ధతి. అయితే ఈ రోజు మన క్లాస్లోని అంతఃపరిశీలన లేదా అంతఃపరిరక్ష పద్ధతి గురించి తెలుసుకుందాము. దాని ఉపయోగాలు, పరిమితులు ఏంటి అన్నది కూడా తెలుసుకుందాము. ఈ అంతఃపరిశీలన పద్ధతిని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త సెయింట్ అగస్టీన్ అండి. ఈ పద్ధతి మనోవిజ్ఞాన శాస్త్ర పద్ధతుల్లో అతి ప్రాచీనమైందనమాట ఈ అంతఃపరిశీలన పద్ధతి. ఈ పద్ధతిని సంరచనాత్మకవాదులు పెంపొందించారు. మన మానసిక స్థితిని మనం తెలుసుకోవడానికి మన మనసును మనం పరిశీలించడమే ఈ అంతఃపరిశీలన పద్ధతి అండి. దానికి అర్థం అదనమాట. అంటే మన మానసిక పరిస్థితిని తెలుసుకోవడానికి మన మనసును మనం పరిశీలించుకోవడమే. అలా పరిశీలించుకోవడాన్నే అంతఃపరిశీలన పద్ధతి అని అంటారనమాట. అయితే ఈ పద్ధతి యొక్క ఉపయోగాలు ఏంటి? ఏ వ్యక్తి గురించి అయితే అధ్యయనం చేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తి నుంచే సమాచారం సేకరించినందువల్ల పూర్తి వాస్తవమైన సమాచారాన్ని పొందే అవకాశం అయితే ఉంటుందండి ఈ పద్ధతిలో. అంటే మనం ఏ వ్యక్తినైతే అధ్యయనం చేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తి ద్వారానే మనకి పూర్తి వాస్తవమైన అంటే నిజమైన సమాచారం అన్నది రాబట్టుకోవచ్చు అన్నమాట ఈ పద్ధతిలో. ఈ పద్ధతిలో ఇది ఒక ఉపయోగం ఉంది. అయితే ఈ అధ్యయనం కావాల్సిన ముఖ్య పరికరం ఏంటండి? మన మనసే. అందుకు ఈ అధ్యయనానికి తక్కువ ఖర్చే అవుతుంది. అధ్యయనానికి ప్రత్యేకంగా ఏ పరికరము తయారు చేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఒక ఉపయోగమే. ఇప్పుడు పరిమితులు తెలుసుకుందామండి. ఇప్పటి వరకు చెప్పినవి ఉపయోగాలు అనమాట. ఇప్పుడు పరిమితులు తెలుసుకుందాం. అంతఃపరిశీలన పద్ధతి యొక్క పరిమితులు. మనసులోని భావాలను, అనుభవాలన్నింటినీ ఉద్దేశపూర్వకంగా చెప్పలేకపోవచ్చు లేదా తప్పుగానైనా చెప్పవచ్చు. కాబట్టి ఈ వ్యక్తిలోని నిశ్చత లేదా ఆత్మాశ్రయతకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఈ పద్ధతి ద్వారా అచేతన మనసును అధ్యయనం చేయలేము. పిల్లలకు, బుద్ధిమాంద్యం గలవారికి, సరైన భాషా జ్ఞానం లేని వాళ్ళకి, పశుపక్షాదులకు ఈ పద్ధతి ఉపయోగపడదు.
ఇది అంతఃపరిశీలన పద్ధతి అంటే ఏంటి, ఉపయోగాలు, పరిమితులు అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలోని మిగతా పద్ధతుల గురించి తెలుసుకుందాము. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బీఈడి ఎవరు చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా ముఖ్యమైన టాపిక్ అనమాట. ఓకే, thank you అండి.